నా ఛానల్కి స్వాగతం. ఆసుపత్రిలోని పరిస్థితులు వివరిస్తూ ఆసుపత్రి పద్యాలు అనే శీర్షికన నేను కొన్ని పద్యాలు రాశాను. అందులో భాగంగా ఇవాళ ఈ వీడియోలో 2 పద్యాలు వినిపించబోతున్నాను. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పద్యం తేటగీతి, రెండో పద్యం కందపద్యం. ఇక పద్యాలు. సూది మందుల పొడుచుచు చుక్క చుక్క రుధిర నాళాలు పిండిన విధము జూడ. సూది మందుల పొడుచుచు చుక్క చుక్క రుధిర నాళాలు పిండిన విధము జూడ. దేహమెంతటి ధీరయో తెలియవచ్చు, మోహమంతయు నశించు దేహమందు, మోహమంతయు నశించు దేహమందు. మరోటి కందపద్యం. కేకలు అరుపులు మూల్గులు ఆకాశము బ్రద్దలగును ఎనిపించుగదా, ఏ కారణమో తెలియదు ఏకీకృత శబ్దరాశి ఈ ఆసుపత్రిన్. కేకలు అరుపులు మూల్గులు ఆకాశము బ్రద్దలగును ఎనిపించుగదా, ఏ కారణమో తెలియదు ఏకీకృత శబ్దరాశి ఈ ఆసుపత్రిన్.